నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే రా, జయ గురుదత్త.
అక్క ముందుగా మీకు జయ గురు దత్త అక్క. అలాగే మీకు ముందుగా దుర్గాష్టమి శుభాకాంక్షలు.
మీకు కూడా పద్మిని, మీకు, నీకు, ఇంకా మన రెడ్ టీవీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఆ దుర్గాదేవి అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలి. ప్రకృతిని ఇచ్చే శక్తి అందరూ కూడా తీసుకోవాలి అని కోరుకుంటున్నాను.
అద్భుతం, thank you అక్క. అష్టమి అనంగానే, అందున అది శుక్లపక్ష అష్టమి అనగానే ఖచ్చితంగా దాని పవర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బహుళపక్ష అష్టమి కూడా, అష్టమి తిథి అమ్మవారికి అత్యంత ప్రియమైన తిథి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును,
అమ్మవారికే కాదు దత్తుడికి కూడా ప్రియమైన తిథి అనే చెప్పుకోవచ్చు. అందుకే అనఘాష్టమి ఖచ్చితంగా చాలా విశేషంగా మన దత్తపీఠంలో జరగటం అనుకోవచ్చు. లేదా ఇంట్లో కూడా ఎవరికి వాళ్ళు శుక్లపక్ష అష్టమి రోజు జరుపుకుంటున్నారు కదా అక్క అనఘాష్టమి.
అవును, జరుపుకుంటున్నారు. అసలు ఏ అష్టమి అయినా కూడా మన వాళ్ళు అంటే ఎక్కువ విశేషంగా వచ్చే అష్టమి అంటే కృష్ణాష్టమి కానీ, చిత్తా నక్షత్రంతో కూడుకున్న అష్టమి కానీ, ఇప్పుడు దుర్గాష్టమి మనం చేస్తున్నాం.
దుర్గాష్టమి.
ప్రతి నెల వచ్చే అష్టమిని దుర్గాష్టమి, మాస దుర్గాష్టమి అని కూడా పిలుస్తారు. అందుకే ఆ రోజు అనఘాష్టమి వ్రతం చేసుకుంటే చాలా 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 విశేషమైన ఫలితం వస్తుంది.
అద్భుతం. మరి దుర్గాష్టమి నాడు దత్తపీఠంలో ఏం జరుగుతున్నాయి కార్యక్రమాలు, అలాగే ఆ అష్టమిని ఎలా వినియోగించుకోవచ్చు? లాస్ట్ టైం కృష్ణాష్టమికి చాలా అద్భుతంగా నేను కూడా దత్తపీఠానికి రావడం జరిగింది.
<laughs>
సువాసిని పూజను చాలా బ్యూటిఫుల్ గా చేయించారు. మరి ఈసారి ఏం జరగబోతోంది ఈ దుర్గాష్టమికి?
అవును, ఆ రోజు నువ్వు వచ్చినప్పుడు చాలా కలకలలాడిపోయింది, సందడి సందడి చేసావు.
<laughs> Thank you.
<laughs> అందరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు కదా నీతో ఫోటోలు అన్ని తీయించుకొని.
అవును, <laughs> యా.
ఈసారి పద్మిని నవదుర్గలతో సువాసిని పూజ.
అబ్బా, నవదుర్గలు.
నవదుర్గలు, నవదుర్గలు 9 మంది అమ్మవార్లలాగా వాళ్ళని మనం కొలుచుకొని సువాసిని పూజ చేస్తే ముందు స్త్రీ సౌభాగ్యం కోసము, భార్యాభర్తల అన్యోన్య దాంపత్యం కోసము అందరూ కూడా చాలా ఫ్యామిలీస్ చూడు పద్మిని, మా వారు నాతో మాట్లాడట్లేదండి, మా వారు నాతో ప్రేమగా ఉండట్లేదండి, అన్యోన్యత లేదు, ఇంతేనా జీవితం అనిపిస్తుంది అని చాలా మంది బాధపడుతూ ఉంటారు.
అవును అవును,
కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇదే కంప్లైంట్ ఉంటుంది. పాతగా ఎన్నో సంవత్సరాలైన వాళ్ళు కూడా ఎప్పటికొస్తుందో నా జీవితంలో ఆనందం అంటూ ఉంటారు చాలా మంది సుమంగళీలు. అలాంటి సుమంగళీలందరూ కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించాలి. ఈ అనఘాష్టమి వ్రతం ఆచరించడం వల్ల అన్యోన్య దాంపత్యం ముందు, అంటే ఎన్ని ఉన్నా కూడా భార్యాభర్తల మధ్య ఒక నావలో ప్రయాణించక తప్పదు.
తప్పదు.
ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా ఈ జన్మకి బంధం అలాంటి బంధం.
ఆ బంధం అని అంతే ఇంకా.
ఆ బంధమే బంధం. ఆ బంధం చక్కగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అంటే ఈ అనఘాష్టమి వ్రతం తప్పకుండా చేసుకోవాలి. అనఘాష్టమి వ్రతము, అలాగే నవదుర్గల సువాసిని పూజ కూడా మన పీఠంలో జరుపుతున్నాము. దీన్ని సామూహిక అనఘాష్టమి వ్రతాలు చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు నవరాత్రులు చేస్తున్నాము. ఆ రోజు దుర్గాదేవి అలంకరణ కూడా ఉంటుంది. దుర్గా సప్తశతి కూడా మనం పారాయణం చేస్తాం.
ఓ, పీఠంలో జరగబోతుంది.
పీఠంలో పారాయణం చేస్తాం.
అద్భుతం. అనఘాష్టమి వ్రతంతో పాటుగా నవదుర్గలతో కూడా చాలా అద్భుతంగా సప్తశతి అంటే ఇంకా తిరుగులేదు అసలు.
అవును.
<laughs> ఓకే, సప్తశతిని
రూపం దేహి, జయం దేహి, యశోజహి, ఈ స్తోత్రాలన్నీ కూడా సుమంగళీలు అందరు కలిసి అంటే సామూహికంగా ఏం చేసినా కూడా దేవతలు అత్యంత ప్రీతి చెందుతారు. దేవతల్ని స్తుతించిన, సామూహికంగా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నా, సామూహికంగా కలిసి పూజలు చేసినా, గానాలు పాడినా కూడా చాలా సంతుష్టి చెందుతారు. వెంటనే వాటి యొక్క ఫలితం కూడా మనకిస్తారు దేవతలందరూ కూడా.
అద్భుతం. అలా ఇవ్వాలి ఖచ్చితంగా. మరి ఎవరైనా పాలు పంచుకోవాలి ఇందులోకి, మేము కూడా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చా అంటే ఏం చెప్తారక్క?
ఎవరైనా పాలు పంచుకోవచ్చు. మన దగ్గర రిజిస్టర్ చేసుకుని రెడ్ టీవీ ద్వారా రావచ్చు. వాళ్ళు ఏమి తీసుకురావాల్సిన పని లేదు. లేదు ఏమైనా తీసుకురావాలి అనుకుంటే పువ్వులు తెచ్చుకోండి అమ్మవారికి, అంతే. అంతకు మించి అన్ని పీఠమే ఇస్తుంది.
అన్ని పీఠమే ఇస్తుంది.
ఇంకంతకు మించి ఏం తీసుకురావాల్సిన అవసరం ఉండదు. సువాసిని పూజలో పాలు పంచుకునే అవకాశం కూడా కల్పిస్తాం.
కల్పిస్తుంది. ఓకే, ఎంతమందికి అవకాశం ఉంటుంది అక్క అనఘాష్టమికి అయితే?
అనఘాష్టమి అయితే ప్రతి నెల కూడా దాదాపు మనము ఒక 15 మంది, మినిమం 12 నుంచి 15 మంది వరకు చేస్తున్నారు.
జంటలు.
జంటలు. ఒక్కరే వచ్చి కూడా చేసుకుంటున్నారు.
చేసుకోవచ్చా?
ఒక్కరే వచ్చి కూడా చేసుకోవచ్చు. అనఘాష్టమి వ్రతము జంట ఉంటే మంచిది, కుదరని పక్షంలో ఏం చేస్తాం, ఇంకా కండువా వేసుకొని వాళ్ళ వారు ఉన్నట్టు భావించి పూజ చేసుకోవటమే. ఆ విధంగా ఓ 12-15 మంది ప్రతి నెల చేస్తున్నారు. ఒక 20 మంది ఈజీగా వస్తారు.
ఆ రోజు చేసుకోవచ్చు.
20, 21 మంది చేసుకోవచ్చు.
అద్భుతం. అయితే పీఠానికి రాలేని వాళ్ళకి ఇంకొక వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఏమేం చేసుకోవచ్చు అనేది కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా పద్మిని, అనగా స్వామిని అనఘాలక్ష్మిని పూజించుకోవాలి. ఆ రోజు అనఘాదేవి అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకోండి. అలాగే దుర్గా అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకోండి. తర్వాత ఆవు నేతితో దీపం పెట్టి ఒక 3 లవంగాలు వేయండి. అందులో కొద్దిగా పసుపు వేయండి దుర్గాదేవి అనుగ్రహం కోసము. ఆ దీపం పెట్టిన రోజు మీరు నిమ్మకాయ దండ, అంటే ఎవరికైతే ఈ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే మీ సమస్యలు తీరాలనుకునే వాళ్ళు దుర్గాదేవికి ప్రత్యేకంగా మీ సంకల్పం ఏదైతే ఉందో, మీరు ఒక సంకల్పం అనుకుంటారు, ఏదైనా ఒక సంకల్పం, నా కష్టం తీరాలను, నేను ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలనో, అలా అమ్మ మళ్ళీ వచ్చే దుర్గాష్టమి కల్లా మేము నీకు సేవ చేసుకునే అదృష్టం మాకు కల్పించు తల్లి, మా ఆపదలన్నీ తొలగించు, మా వ్యాధులన్నీ నివారణ చెయ్యి అనుకొని ఈ నిమ్మకాయ దండ గుచ్చి చక్కగా 27 నిమ్మకాయలు కానీ, 36 నిమ్మకాయలు కానీ, 54 నిమ్మకాయలు కానీ దండ గుచ్చి దుర్గాదేవికి వేసుకోవచ్చు. అలాగే నేను దీపం చెప్పాను కదా, ఆవు నేతితో దీపం 3 లవంగాలు వేయాలి, పసుపు కూడా వేయాలి, లేదా పసుపు ఒత్తులు తయారు చేసుకోండి, పసుపు రాసి వాటితో దీపం వెలిగించుకోవాలి ఆ రోజు.
అద్భుతం.
అది ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన రెమెడీ. కుంకుమ పూజ తప్పనిసరి పద్మిని. ఎవరైతే ఈ 9 రోజులు కుంకుమ పూజ చేస్తారో ఈ గ్రహ దోషాలు, గ్రహ బాధలు ఉంటాయి చూసావా, వాటిని చాలా వరకు కూడా ఆ మాలిఫిక్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడతాం.
ఈ అష్టోత్తరాలతో ఇప్పుడు ఏ ఏ రోజు, ఇప్పుడు దుర్గాష్టమి అంటే దుర్గా,
ఇప్పుడు బాలా త్రిపుర అయితే బాలా త్రిపుర, అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణేశ్వరి, గాయత్రి గాయత్రి,
అవును అవును, 108 నామాలతో కుంకుమార్చన మస్ట్ అండ్ should గా చేసుకోండి.
మస్ట్ అండ్ షుడ్గా ఈ అష్టోత్తరం చేసుకోవాలి. అందుకే ఈ 9 రోజులు అమ్మవారు మనకి ఇచ్చారు. ప్రకృతి నుంచి వచ్చే శక్తిని మీరు తీసుకోవాలి అని అమ్మవారు సూచిస్తూ ఉన్నారు. ఆ శక్తిని మళ్ళీ మనం అమ్మవారి దగ్గర నుంచి తీసుకోవాలి.
అద్భుతం.
అన్నపూర్ణేశ్వరి కూడా అంతే కదా, అంటే చాలా శక్తివంతురాలు అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణేశ్వరి, కాశీ అన్నపూర్ణేశ్వరి అసలు ఎలా అయింది అని అంటే, శివ పార్వతులు ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉన్నారు పాచికలు వేసి. మాట మాట పెరిగి ముందు అమ్మవారే గెలిచారు అన్నిట్లోని. ఈశ్వరుడు శివయ్య ఓడిపోతూ ఉంటే ఏంటి నేను ఇలా ఓడిపోతున్నాను అని చెప్పి ఒక నిమిషం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళొచ్చి తరుణోపాయం తెలుసుకుని మళ్ళీ మళ్ళీ ఆటలో అమ్మవారిని జయిస్తారు స్వామి. జయించినప్పుడు ఇద్దరికి వాగ్వాదం అవుతుంది. ముందు నేను గెలిచాను, ఇప్పుడు మీరు ఎలా గెలిచారు, ముందు నేనే కదా గెలిచాను. సామాన్యంగా భార్యాభర్తల్లో అవుతూ ఉంటుంది కదా. అలా వాగ్వాదం అయినప్పుడు ఈ ప్రకృతి అంతా కూడా ఈ స్త్రీ రూపంలోనే ఉంటుంది. ఆకలి అనేది చాలా ప్రతి జీవికి అవసరము అని అమ్మవారు చెప్పడం జరుగుతుంది. ఆకలి అనేది లేకపోతే బ్రతకలేరా అని అంటారనమాట స్వామి. అప్పుడు అమ్మవారు అలిగి వెళ్ళిపోతారు. అప్పుడు ప్రకృతి అంతా కూడా స్తంభించిపోతుంది. ఎక్కడ కూడా పాడి పంటలు ఉండవు, పిల్లలు ఆకలితో అలమటిస్తారు. ఆకలి అంటే ఏంటో తెలుస్తుంది, ఈశ్వరుడు కూడా తెలుస్తుంది అనమాట. అప్పుడు అమ్మవారు వెళ్ళిపోయి కాశీ వారణాసిలో పిల్లలందరికీ కూడా తన చేతులతో ప్రసాదం పంచి పెడుతూ ఉంటారు. అప్పుడే అన్నపూర్ణేశ్వరి అయిందనమాట. అప్పుడు ఈశ్వరుడు మళ్ళీ భిక్ష కోరి వస్తారు. అది అలా
<laughs> ఆకలి విలువ తెలుసుకోవాలి ఖచ్చితంగా కదా.
ఆకలి ప్రతి జీవికి ఉంటుంది.
మరి అనఘాష్టమికి చాలా అద్భుతంగా వైభవంగా దత్తపీఠంలో జరగబోతున్నాయి కార్యక్రమాలు కాబట్టి అందులో ఒకవేళ మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లత గారి నంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.